హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను 40 రోజులు. 40 రోజులు నేను చూపించే పద్ధతిలో కనుక మీరు డబ్బులు దాచుకుంటే 7,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇదే పద్ధతిలో ఒక 80 రోజులు కనుక మీరు డబ్బులు దాచుకున్నారనుకుంటే 14,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎలా సేవ్ చేసుకోవాలనేది ఈ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇదే పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు దాచుకొని ట్రై చేయండి ఒకసారి. తక్కువ అమౌంట్తోనే మనం ఎక్కువ అమౌంట్ ఎలా దాచుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. అంటే ఇప్పుడు మనము ఒక 20 రోజులు, ఒక 40 రోజులు కదా, 40 రోజులు కూడా ఇలా ఒక పేపర్లో అయితే రాసుకోండి. ఇలా రాసుకొని నేను చూపించే పద్ధతిలోనే డబ్బులు కూడా అలా రాసుకొని మీరు దాచుకునే డబ్బాలు ఉంటాయి కదా, ఇప్పుడు నేనైతేను వంటగదిలో స్టీల్ డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు అవి ఉంటాయి కదండి మనకి, ఆ డబ్బాల్లోనే దాచుకుంటానండి. ఆ దాచుకునే డబ్బాల్లోనే ఇలా ఈ స్లిప్ అయితేను దాంట్లో వేసేసి మనము ఇప్పుడు 40 రూపాయలు దాచుకుంటే టిక్ కొట్టుకోవటం అలా అయితే చేసుకుంటూ ఉంటానండి. అలా చేసుకోవటం వల్ల మనకి ఎంత మనీ దాచుకున్నాము, ఇంకెంత మనీ దాచుకోవాలనేది అయితే గుర్తుగా అయితే ఉంటుందండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ 4 రోజులేమో 40 రూపాయల చొప్పున దాచుకోవాలి, తర్వాత 4 రోజులేమో 100 రూపాయల చొప్పున దాచుకోవాలి, తర్వాత 2 రోజులేమో 150 రూపాయల చొప్పున దాచుకోవాలి. ఇవి 10 10 రోజులాగైతే డివైడ్ చేసుకొని దాచుకోండి మీరు కూడాను. అంటే ఫస్ట్ 4 రోజులు 40 రూపాయలు, తర్వాత 4 రోజులు 100 రూపాయలు, తర్వాత 2 రోజులేమో 150 రూపాయలు, 10 రోజులు అక్కడికి, తర్వాత మళ్ళీ ఇంకొక 4 రోజులేమో 60 రూపాయలు, ఇంకొక 4 రోజులేమో 200 రూపాయలు, ఇంకొక 2 రోజులు ఉంటాయి కదా 250 రూపాయలు అయితే దాచుకోవాలండి. ఈ 10 రోజులు కూడాను ఇలా ఇలా దాచుకోవాలి. తర్వాత ఇంకొక 10 రోజులు కూడాను ఫస్ట్ 4 రోజులేమో 80 రూపాయలు దాచుకోవాలి, తర్వాత ఏమో మనము 300 రూపాయల చొప్పున దాచుకోవాలి, తర్వాత 2 రోజులే 350 రూపాయల చొప్పున దాచుకోవాలి. ఇవి 10 10 రోజులు అయితే డివైడ్ చేసుకొని ఇదే పద్ధతిలో డబ్బులు దాచుకొని ట్రై చేయండి మీరు కూడాను. ఇలా దాచుకుంటే మనం 7,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే తక్కువ అమౌంటే కదా, అంటే రోజు మనం చేసే ఖర్చుల్లోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని మీరు కూడాను ఇలా డబ్బులు అనేవి దాచుకోవచ్చండి. అంటే ఇప్పుడు 40 రూపాయలు, 60 రూపాయలు, 80 రూపాయలు, ఇలా 100, 200, 300, 400 అంటే మీకు చిన్న అమౌంటే కదా, ఇంక ఇలా దాచుకోవచ్చండి. ఇలా దాచుకుంటే మనకి ఎక్కువ అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలము మనము 7,200. ఈ సేవ్ చేసుకున్న డబ్బులతో మనకు కావాల్సినవి మనమైతే కొనుక్కోవచ్చండి. అండ్ మన ఛానల్లో ఇంకా money saving ideas చాలా ఉన్నాయండి. అలానే మనం దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవటం ఎలా అనేవి కూడా ఉన్నాయి. స్కీమ్స్, ఏ స్కీమ్లో కడితే మనకి ఎంత డబ్బులు వస్తాయి అనే స్కీమ్స్ గురించి కూడా ఉంది మన ఛానల్లో. ఇంకా తర్వాత 10 రోజులు కూడాను మనము ఒక 4 రోజులేమో 20 రూపాయల చొప్పున దాచుకోవాలి, ఒక 4 రోజులేమో 400 రూపాయల చొప్పున దాచుకోవాలి, ఒక 2 రోజులేమో 450 రూపాయల చొప్పున దాచుకోవాలి. ఇప్పుడు మొత్తము 40 రోజులు అయితే అవుతాయి కదా, 10 10 రోజులాగైతే డివైడ్ చేసుకున్నాం కదా మనము. ఈ మొత్తము 40 రోజులు కౌంట్ చేస్తే అంటే ఫస్ట్ 10 రోజులు కూడాను మనము ఒక 4 రోజులేమో 40 రూపాయల చొప్పున, ఒక 4 రోజులు 100 రూపాయల చొప్పున, ఒక 2 రోజులు 150 రూపాయల చొప్పున మొత్తము 860 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇలా మీరు 10 10 రోజులైనా కానీ సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చండి. ఇలా 40 రోజులు సేవ్ చేసుకోలేని వాళ్ళు ఇలా 10 10 రోజులైనా సేవింగ్ చేసుకోవచ్చు. తర్వాత 10 రోజులు కూడాను మనం ఫస్ట్ 4 రోజులేమో 60 రూపాయల చొప్పున దాచుకున్నాము, తర్వాత 4 రోజులేమో 200 రూపాయల చొప్పున దాచుకున్నాము, తర్వాత 2 రోజులేమో 250 రూపాయల చొప్పున దాచుకున్నాం కదా, మొత్తం 1540 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత మనము ఒక 4 రోజులేమో 80 రూపాయల చొప్పున దాచుకున్నాము, ఒక 4 రోజులేమో 300 రూపాయల చొప్పున దాచుకున్నాము, ఒక 2 రోజులేమో 350 రూపాయల చొప్పున దాచుకున్నాం కదా. అప్పుడు మొత్తము 2,220 రూపాయలు అయితే అవుతాయండి ఆ 10 రోజులు కలిపి. తర్వాత 10 రోజులే మనము ఒక 4 రోజులు 20 రూపాయల చొప్పున దాచుకున్నాము, ఒక 4 రోజులు 400 రూపాయల చొప్పున దాచుకున్నాము, ఒక 2 రోజులేమో 450 రూపాయల చొప్పున దాచుకున్నాం కదండి. మొత్తం ఈ 10 రోజులు దాచుకున్న డబ్బులేమో 2,580 రూపాయలు అయితే అవుతాయండి. ఇప్పుడు మొత్తం 40 రోజులకి కలిపి 7,200 రూపాయల డబ్బులు అయితే దాచుకోవచ్చండి మనము. ఈ 40 రోజులు కలిపి మనము 7,200 అయితే అవుతాయండి. అంటే 860 ప్లస్ 1540 ప్లస్ 2,220 ప్లస్ 2,580 మొత్తం కలిపి 7,200 అయితే అవుతాయండి. ఇలానే ఇదే పద్ధతిలో ఇంకొక 40 రోజులు కూడా దాచుకున్నారనుకోండి మీరు, అంటే ఇదే పద్ధతిలో ఇంకొక 40 రోజులు కూడా దాచుకున్నారనుకోండి, ఇంకొక 7,200 అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. అప్పుడు మొత్తం మనము 80 రోజులు అయితే దాచుకోవాలి. అంటే ఒక 40 రోజులు ఇలానే దాచుకోవాలి, ఇంకొక 40 రోజులు కూడా ఇలానే దాచుకోవాలి ఇదే పద్ధతిలో. అప్పుడు మొత్తం కలిపి మనము 14,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోగలమండి 80 రోజులు కలిపి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా ఎంతో కొంత డబ్బులు అనేవి సేవ్ చేసుకొని మన హస్బెండ్స్కి కొంచెం సపోర్టివ్గా ఉండొచ్చండి. అంటే మనకు కావాల్సిన మనమైనా కొనుక్కోవచ్చు, లేదు అనుకుంటే వాళ్ళకి ఎప్పుడైనా డబ్బులు అవసరమైనప్పుడు మన డబ్బులు ఇచ్చి అవసరాలన్నిటివి మనము తీర్చొచ్చండి. ఈ ఐడియాస్ మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, చూడండి. అంటే 2 రూపీస్ money saving ideas ఉన్నాయి, అలానే 5 రూపీస్ money saving ideas ఉన్నాయి. అండ్ 5 రూపీస్, 10 రూపీస్, 20 రూపీస్ అలా తక్కువ అమౌంట్తోనే మనం ఎక్కువ అమౌంట్ ఎలా దాచుకోవచ్చు. అలానే మన ఛానల్లో గోల్డ్కి సంబంధించిన సేవింగ్స్ స్కీమ్స్ గురించి ఉన్నాయి. అండ్ గోల్డ్ కాయిన్ కొంటే ఎంత మనీ అవుతుంది అనేది కూడా ఉందండి మన ఛానల్లో వీడియో అయితే చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. డిస్క్రిప్షన్లో లింక్స్ చూడటం రాని వాళ్ళైతేను మన ఛానల్లో అయితే వీడియోస్ వరుసనే ఉంటాయి, చూడండి. ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇదే పద్ధతిలో కనుక మీరు ఇంకొక 40 రోజులు దాచుకుంటే మొత్తము 80 రోజులు కదండి. 80 రోజులు కలిపి అంటే ఒక 40 రోజులు 7,200 రూపాయలు దాచుకుంటాం, ఇంకొక 40 రోజులు కూడాను 7,200 రూపాయలు దాచుకుంటాం. మొత్తం 14,400 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదండి. అంటే రెండు సార్లు దాచుకుంటాం ఈ 40 రోజులు 40 రోజులు చొప్పున, అంటే 80 రోజులు మొత్తము ఇదే పద్ధతిలో దాచుకోవాలి. ఫస్ట్ 40 రోజులు ఇదే పద్ధతిలో దాచుకోవాలి, ఇంకొక 40 రోజులు కూడా ఇదే పద్ధతిలో దాచుకోవాలి. అప్పుడే మనం 14,400 రూపాయలు సేవ్ చేసుకోగలమండి. చక్కగా ఒకసారి ట్రై చేయండి. ఈ 14,400 రూపాయలు అంటే మనకి మధ్యతరగతి ఆడవాళ్ళకి చిన్న అమౌంట్ ఏం కాదు, పెద్ద అమౌంటే. మనం దాచుకున్న ఏమో తక్కువ తక్కువే, 40 రూపాయలు, 60 రూపాయలు, 20 రూపాయలు, 80 రూపాయలు అంటే తక్కువ తక్కువ అమౌంటే కదండి. ఇంకా మన ఛానల్లో హస్బెండ్స్ డబ్బులు అయిపోతే ఎలా దాచుకోవాలి అనే వీడియోస్ కూడా ఉన్నాయి. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు కదా, ఈ డబ్బులు ఎలా దాచుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి అనేవి. మనం ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం డబ్బులు ఎలా సంపాదించుకోవచ్చు అనే వీడియోస్ కూడా మన ఛానల్లో చేశానండి. డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. కామెంట్స్ అయితే పెడుతున్నారు కదా అందరూ, డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి డబ్బులన్నీ అని. డబ్బులు అనేవి అంత దగ్గర ఉంటాయి, కాకపోతే మనం చేసే ఖర్చులు అనేవి కొంచెం ఖర్చు అనేది తగ్గించుకుంటే మనం సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ప్రతి వీడియోలో అయితే చెప్తున్నానండి. అంటే మనము ఇప్పుడు ఈరోజు 100 రూపాయలు వచ్చినాయి అనుకోండి, మనం ఆ 100 రూపాయలు మొత్తం ఖర్చు పెట్టేసేసేయకుండా ఆ 100 రూపాయలు ఒక 60 రూపాయలు ఖర్చు పెట్టేసి 40 రూపాయలు దాచుకుంటే మనకి నెలకు వచ్చేపాటికి ఎంతో కొంత మనీ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు కదండి.
ఇంకా ఇలానే మనము 80 రోజుల పాటు దాచుకున్నాం అనుకోండి, అంటే 80 రోజుల పాటు 2 సార్లు దాచుకున్నాం అనుకోండి, మొత్తము 160 రోజులు కదా. ఒక 40 రోజులు ఇలానే దాచుకుంటాం, ఇంకొక 40 రోజులు ఇలానే దాచుకుంటాం, అలానే ఇంకొక 40 రోజులు, ఇంకొక 40 రోజులు, ఇలా మొత్తం 120 రోజులు ఇలానే దాచుకున్నారనుకోండి. ఫస్ట్ మనము ఒక 80 రోజులు దాచుకుంటే 14,400 రూపాయలు అవుతాయి కదా. ఇంకొక 80 రోజులు కూడా 14,400 రూపాయలు అయితే దాచుకుంటాం. మొత్తం 28,400 అయితే అవుతాయండి. చక్కగా ఒకసారి ట్రై చేయండి ఇలా డబ్బులు దాచుకోవటము. ఇలా మొత్తం ఇలా 160 రోజులు దాచుకోలేము అనుకున్న వాళ్ళు 40 రోజులైనా దాచుకొని ట్రై చేయండి, లేదనుకుంటే 80 రోజులు దాచుకొని ట్రై చేయండి, లేదనుకుంటే 20 రోజులైనా దాచుకోవచ్చు, లేదనుకుంటే 10 రోజులైనా దాచుకోవచ్చు అండి, మీ ఇష్టము. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.